చాలామంది అమ్మాయిలకు Allu Arjun అంటే క్రష్ ఉంటుంది. అతనికి లవర్ అయితే ఎంత బాగుంటుందో అని ఉంటుంది. కానీ నేను మాత్రం డైరెక్ట్గా అల్లు అర్జున్ని పెళ్లి చేసుకుని పిల్లల్ని కనేస్తానంటూ అతనిపై ఉన్న ఇష్టాన్ని బయటపెట్టింది Bigg Boss fame Bhanu Sri. తాజాగా జబర్దస్త్ యాంకర్ వర్ష హోస్ట్ చేస్తున్న కిస్సిక్ టాక్ షోకి గెస్ట్గా వచ్చిన Bhanu Sri కిస్సిక్ లాంటి కబుర్లు చాలానే చెప్పింది. ఇందులో Allu Arjun గురించి కిస్సిక్ కాదు కస్సక్ అనిపించేట్టుగా మాట్లాడేసింది. Bhanu Sri మాట్లాడుతూ, ఏంటి Bhanu Sri సినిమాలేం చేయడం లేదని అనుకుంటారు, కానీ నేను తమిళ్ మూవీ ఒకటి చేస్తున్నా. ఈవెంట్స్తో పాటు టీవీ షోలు కూడా చేస్తున్నా. తెలుగులో నల్లమల సినిమా చేశా. అందులో ఏమున్నావే పిల్లా ఏమున్నావే ఆ పాట నాదే, ఆ సినిమాలో హీరోయిన్ నేనే. కానీ ఆ సాంగ్ viral అయ్యింది, కానీ సినిమా హిట్ కాలేదు. ఆ సినిమాపై చాలా హోప్స్ పెట్టుకున్నా, నాకు మంచి పేరు వస్తుందని అనుకున్నా. విత్ అవుట్ మేకప్తో నటించాను, కానీ ఆ సినిమా సరిగా ఆడలేదు. హిట్ కొట్టినప్పుడు ఎలా ఎంజాయ్ చేస్తామో ఫ్లాప్ వచ్చినప్పుడు కూడా తీసుకోవాలి. కానీ ఈ కాలంలో ఓవర్ నైట్ స్టార్ అయిపోతున్నారు. పట్టిందల్లా బంగారం కాదు. నాకు లక్ లేదేమో, అందుకే ఇక్కడే ఆగిపోయా. ఇండస్ట్రీలో మాత్రం లక్ ఉంటేనే ముందుకు వెళ్తాం అని నమ్ముతాను. చాలామందికి ఏమీ రాదు, కానీ వాళ్ళు ఓవర్ నైట్లో స్టార్ అయిపోతారు. Bhanu Sri ఎక్కువగా ఫారిన్లోనే కనిపిస్తుందేంటి అని అనుకుంటారు. ఈవెంట్స్ అక్కడ అలా వస్తున్నాయి, ఏం చేయమంటారు మరి? ఈవెంట్స్ ఉన్నప్పుడు వెళ్ళాలి కదా. పైగా నాకు విదేశాల్లో తిరగడం అంటే ఇష్టం. నాకు అన్ని కోట్లు ఉన్నాయి, ఇన్ని కోట్లు ఉన్నాయి అని అంటుంటారు, కానీ వాళ్ళు చెప్పినన్ని కోట్లు కాదు. కానీ నేను బతకడానికి లోటైతే లేదు. లైఫ్ లాంగ్ ఇండస్ట్రీలో లేకపోయినా నేను బతకడానికి లోటు లేదు. హైదరాబాద్లో ఇల్లు ఉంది, బాగానే సెటిల్ అయ్యాను. లిప్ కిస్ పెట్టించుకునే పాత్రలు అయితే చేయను. కథ డిమాండ్ చేసినా కూడా కిస్లు లేకుండా హిట్ అయిన సినిమాలు ఉన్నాయి కదా. రాజమౌళి లాంటి వాళ్ళు వచ్చి అడిగినా కూడా నేను అలాంటి సీన్లు చేయను. లిప్ కిస్ అయితే చేయనని చెప్పాను, కానీ ప్రభాస్ గారితో అయితే చేయనని చెప్పడం లేదు. అయినా నా లిప్స్ అంటే చాలా కాస్ట్లీ. మా ఆయనకే నా లిప్స్ సొంతం. నేను ఇలా అన్నానని ఎంత రేటు అని ట్రోల్ చేస్తారు. అందుకే చెప్తున్నా, నా పెదాలు మాత్రమే కాదు, నేను కూడా మా ఆయనకే సొంతం. కానీ Allu Arjun గారంటే చాలా క్రష్. ఆ లిస్ట్ పెద్దదే ఉంది. నాకు స్వయం వరం పెడితే Ranvir కపూర్ అంటే చాలా ఇష్టం. పెళ్లి కాకముందే క్రష్. Vijay దేవరకొండ కూడా అంటే ఇష్టం. టీవీలో అంత అందగాళ్లు ఎవరూ లేరు. నాకు సూటయ్యేటంత అందగాళ్లు అయితే కనిపించడం లేదు. నా పక్కన నిలబడేటంత స్టేటస్ అయితే టీవీలో కనిపించే వాళ్లకి లేదు. హైపర్ ఆది లాంటి వాళ్ళు నా కటౌట్కి సూట్ అవ్వరు. నిఖిల్కి బ్రేకప్ అయ్యింది. పృథ్వీకి విష్ణుప్రియ ఉంది. అయినా నేను ఒకరి వెంట పడను. నా వెనుక పడేవాళ్లు కావాలి. అర్జున్ అంబటికి పెళ్ళైపోయింది. అల్లు అర్జున్కి నేను పెద్ద ఫ్యాన్ని. ఆయనకి నేనంటే ఎంత ఇష్టమో తెలుసా? పుష్ప సినిమాలో హీరోయిన్ పేరు శ్రీవల్లి కదా, నిజానికి ఆమె పేరు వల్లి. కానీ భాను శ్రీలోని శ్రీని తీసుకుని వెళ్లి శ్రీవల్లిగా పెట్టించారు. ఆయన పెట్టమన్నారు ఆ పేరు.
నిజాలు ఎప్పుడైనా నిప్పులాంటివే. ఈ విషయాలన్నీ మీకు తరువాత తెలుస్తాయి. నేనేం చేయాలేను. Allu Arjun అంటే నాకు పెద్ద క్రష్. నేనేం చేయాలేను. ఇవి నా ఫీలింగ్స్. కొంతమందికి Allu Arjun కల్లోకి వస్తుంటారేమో. మేమైతే డైరెక్ట్గా కలుస్తాం. స్నేహ గారు, Allu Arjun భార్య, నన్ను క్షమించండి ఇలా మాట్లాడినందుకు. ఫ్యాన్స్ కూడా క్షమించాలి. మళ్లీ జన్మంటూ ఉంటే Allu Arjun కి గర్ల్ ఫ్రెండ్గా పుట్టాలని చాలామంది ఆశలు ఉంటాయి. కానీ నేనైతే డైరెక్ట్గా పెళ్లి చేసుకుని పిల్లల్ని కనేస్తా, ఈసారి అల్లు అర్జున్ని కలిస్తే మాత్రం అంటూ గ్యాప్ ఇచ్చి ఎయిర్ కిస్ ఇచ్చింది Bhanu Sri. ఆ గ్యాప్లో మ్యాటర్ ఏమై ఉంటుందో చూసే ఆడియన్స్కే వదిలేసింది Bhanu Sri.